నారాయణ తాతగారని.
యోగి నారాయణ తాత గారా? ఆ!
ఆయన లక్ష్మి అంటే యోగిన త్రిక్షేత్ర కైవారం అంటారు.
హ్మ్.
అంటే పూర్వాశ్రమంలో ఏకచక్రాపురం అని దాన్ని.
అదేలెండి.
అంటే బకాసురుడు భీమసేనుడిని సంహరించింది. అక్కడ సంహరించి ఆ పాప పరిహారార్థం పచ్చి పశ్చిమ ప్రతిష్ఠ చేసిన శివలింగాలు ఉన్నాయి ఇక్కడ, దర్శించుకోవచ్చు. నరసింహస్వామి గుహలో వెళ్ళి తాతగారు తపస్సు చేస్తాడనమాట. లక్ష్మీదేవి వెళ్ళమంటది.
ఏ రాష్ట్రం కింద వస్తదండి అదిప్పుడు? లో కర్ణాటక రాష్ట్రమండి?
కర్ణాటక కర్ణాటక కోలార్ దగ్గరలో ఉంటుంది అనమాట.
ఆ! ఓకే.
ఇప్పుడేం చిత్తమంగ చిక్కమంగళూరు జిల్లాకు పోయింది అది.
హుహు. హ్మ్.
తాతగారు ఇంకా అక్కడ జీవ సమాధి గారు తాతగారు
ఒకసారి ఆ తాతగారిది కొంచెం స్టోరీ చెప్పండి కొంచెం. ఇంద ఆ!
యోగి నారాయణ తాతగారు.
ఇందాక నాకు చెప్పినట్టు చెప్పండి.
కొండయ్య ముద్దమ్మ దంపతులు పుట్టాడు యోగి నారాయణ తాతగారు.
హ్మ్.
అంటే శ్రీదేవి భూదేవి అన్న అమరనారాయణ స్వామి అంశతో పుట్టాడు.
హ్మ్.
వాళ్ళకి చాలా సంవత్సరాలు పిల్లలు ఉండరు.
ఆ!
పిల్లలు లేకపోతే అందరూ ఎగతాళి చేస్తుంటారు వీళ్ళని.
అదే పిల్లలు లేరని.
పిల్లలు లేరండి. ఎగతాళి చేస్తుంటే అప్పుడు వీళ్ళు ఏడ్చుకుంటూ ఒక రథం వస్తుంటుంది, స్వామి రథం.
హ్మ్.
రథంలో నుంచి స్వామి వెలుగొచ్చి ఆ తల్లి గర్భంలో ప్రవేశించి ఆయన యోగినారాయణ తాతగా పుట్టాడు. ఆ యొక్క అంశ, స్వామివారి అంశ.
హ్మ్.
అప్పుడు ఆయన ఒక భార్య గయ్యాలి, గాజుల కులం అనమాట.
హ్మ్.
గాజులు వేసుకుంటూ పోవడం అందరికీ వేసుకుంటూ పోయి డబ్బులు తెచ్చేవాడు కాదు ఇంటికి.
హ్మ్. హ్మ్.
తేకుండా ఉంటే అప్పుడు ఇంకా లక్ష్మీదేవిని అడుగుతాడు ప్రత్యక్షంగా, అమ్మా నాకు ఇంట్లో కొలు, నాకు ఈ బాధలు లేకుండా చేయి తల్లి అంటే, ఉండి వరి నేను ఇవాళ తెచ్చుకుంటే ఎప్పుడు నీకు ఇచ్చేవాడు ఐశ్వర్యని, నువ్వు పలాని కోటంకరగిరి నడుచుకుంటూ పోతుండు, గుహ వచ్చింది, గుహలో పోయి తపస్సు చేయి, గుహలో గుహలోకి వెళ్ళు, నీకు స్వామి వచ్చి నీకు ఏం కావాలి ఇత్తా ఇత్తాడు నాయన అని చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ గుహలోకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
వెళ్ళిపోయి తపస్సు చేసుకుని తపస్సు చేస్తాం పోయి అక్కడ పోయి కూర్చుంటాడు, రేతులు అయిపోద్ది.
అయ్యో! ఆ!
పరదేశానంద స్వామిగా వచ్చి, అమర్నారాయణ అంటే వెంకటేశ్వర స్వామి, పరదేశానంద స్వామిగా వచ్చి ఓం నమో నారాయణ మంత్రం ఉపదేశించారు స్వామివారికి.
హ్మ్.
అప్పుడు ఈయన తపస్సులో మొదలు పెడతాడు గుహలో, ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అంటుంటే అప్పుడు ఇంకా అది ఆయన మంత్రం సిద్ధించి బెడసరాళ్ళు పటిక పటిక బెల్లంగా మారుతున్నాయి. వచ్చిన వాళ్ళకి ప్రసాదం అది పెట్టేవాడు.
హ్మ్.
రోజు సొంతగా ఆయన ప్రసాద నైవేద్యం తయారు చేసి రోజు ఒక దగ్గర పెడతాడు. గరుకుమంతుడు గడ్డితో బొమ్మను చేసి గరుకుమంతుడి బొమ్మ ఆడ పెడితే పక్షి రూపమై తినిపోతుంది రోజు.
హ్మ్.
సాయిబులు వచ్చి ఈ ఈ బొమ్మను తగలబెడతారు రోజు వచ్చి. తగలబెడితే ఓ పక్షి వాహనంలో ఓ విష్ణుమూర్తి నాయన, ఓ అమరనారాయణ, నీ కోసం ప్రసాదం పెడితే ఇలా లేకుండా చేసావు మీ పక్క వచ్చి ఆయన వచ్చి తినమని వచ్చి మీ వాహనాన్ని అంటే ఆయన వచ్చి అసలు ఆయన తినిపోయాడు వచ్చి.
ఆ!
అట్లా జరిగిందనమాట. ఆయన అంత పవిత్రమైన స్థలం అది.
హుహు.
ఇదిగో ఆయన దిగి బోయకొండ గంగమ్మ తల్లి అమ్మవారు ఇద్దరు వస్తారు
ఈ అమ్మవారా స్వామి?
బోయకొండ గంగమ్మ తల్లి అమ్మవారు తిరుపతి నుంచి నూట యాభై కిలోమీటర్లు వెళ్ళాలి. ఇది కనకదుర్గం కొండకు మనం ఇలా వెళ్తాము, ఈ కొండకు ఇలా వెళ్తాం.
ఆ! హుహు.
ఇదిగో ఈ రోజు కూడా పలుకుతున్నాము. నువ్వు వెళ్ళి కనుక అమ్మవారికి ప్రశ్న ప్రశ్న అడిగావు అనుకో, లోపలికి వెళ్ళి అడిగితే నీకు సమాధానం చెప్పింది అమ్మటే.
హుహు. హ్మ్.
అమ్మవారి దర్శనం పుష్పం పడింది అనుకో, ఈ పని అమ్మంటే పని అయిపోద్ది.
హ్మ్.
అదే ఎడ చదివి పడింది అనుకో, ఆ రోజు రేపు స్వప్నంలో గ్యారంటీ అమ్మవారు కనబడదు వచ్చి నీకు.
హ్మ్.
నువ్వు ఏమనుకున్నా మొత్తం నిదర్శనం చూపించింది. మనకి ఎవరి ద్వారా పనులు కూడా చెప్పింది. అదే మనం చూస్తే పట్టు పడిన ఊళ్ళో పడింది అనుకో పువ్వు, ఇంకా నీ వెనకమాల అమ్మవారు అట్ట రోజు నుంచి. అంత సత్యం అమ్మవారు.
తీసుకొస్తాను.
ఆ?
ఆ!
అది సరే మమ్మల్ని కట్టాలి కట్టారా, కలర్ కట్టారా?